అసిస్టెంట్ లేదా ఒక మహిళా పోలీస్ని అలాట్ చేసి ఆ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం 15 రోజుల లోపే పూర్తి చేసుకునే విధంగా వెసులుబాటు ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్న జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఈ 25వ తారీఖు నుంచి ప్రారంభించబోయే ఈ కార్యక్రమంలో కంప్లీట్గా డిజిటల్ ట్రాకింగ్ ఏర్పాటు చేశాం. వాళ్ళకు కూడా మేము ఆ వెసులుబాటు అవకాశం కల్పించాం. ఆ డాష్ బోర్డ్ ద్వారా ఆ జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఇమీడియట్గా చెకప్ చేసుకుని వాళ్ళ జిల్లాకు సంబంధించిన అనేక మండలాల్లో ఏ విధంగా ఈ పంపిణీ జరుగుతుందో దానిపైన కూడా వారు ఎప్పటికప్పుడు సమీక్షించుకోవచ్చు. ఎవరైతే మైగ్రేట్ అయ్యి ఇతర ప్రాంతాల నుంచి వలసకి వెళ్ళారో ఆ కార్డుదారులు మాత్రం నేను కోరుతున్నాను, దయచేసి మా డిపార్ట్మెంట్ నుంచి ఒరిజినల్గా మీరు ఏదైతే కీ రిజిస్టర్లో ఎంటర్ అయ్యారో, అంటే మీరు కార్డు తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం ఎక్కడైతే మీరు ఫేర్ ప్రైస్ షాప్లో మీరు నమోదు చేసుకున్నారో మీ వివరాలు మీరు అక్కడే కలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము మొన్న ఒక రీజనల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు Visakhapatnam లో మా దృష్టికి వచ్చింది, కొన్ని కొన్ని రేషన్ షాప్లో 143% రేషన్ కూడా మేము పంపిణీ చేస్తున్నాం. ఎందుకంటే విజయనగరం, శ్రీకాకుళం, ఇతర జిల్లాల నుంచి వలసలకు వచ్చిన వాళ్ళు Visakhapatnam స్థిరపడ్డారు కాబట్టి రేషన్ సరుకులు ఎక్కడైనా తీసుకోవచ్చు కాబట్టి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు. కానీ రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ ఫేర్ ప్రైస్ షాపులు ఎక్కడైతే వాళ్ళు నమోదు చేసుకున్నారో అక్కడికే వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటూ, ఈ 15 రోజుల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ముందుకెళ్ళాలి. అంటే 25వ తారీఖున ప్రారంభించబోయే ఈ కార్యక్రమం నేను మీకు డేట్లతో సహా చెప్తాను. 4 విడతలుగా మేము డివైడ్ చేసాం. దానికి కారణం కూడా ఎక్కడ కూడా డెలివరీ మెకానిజంలో పొరపాటు జరగకూడదు, డిలే జరగకూడదు, మిస్యూజ్ కూడా జరగకూడదు. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఒక అద్భుతమైన కార్యక్రమంతో ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా టెక్నాలజీని ఉపయోగించుకుని ఏ నెలకు ఆ నెల రేషన్ సరఫరా సక్రమంగా జరుగుతుందో లేదా అనేది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఐవీఆర్ సర్వే చేయించుకుని తెప్పించుకుంటున్నారు. ఎవరైతే రేషన్ షాప్లో ఆ సరుకులు తీసుకోలేదు అని కొంతమంది నమోదు చేస్తున్నారో అటువంటి రేషన్ షాపుల పైన ఇమ్మీడియట్గా అదే నెలలోనే జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఇన్స్పెక్షన్ కూడా కార్యక్రమం చేసేటట్టు ఒక యాప్ డిజైన్ చేసి ప్రతి నెల క్షేత్రస్థాయిలో అటువంటి పర్యవేక్షణ తీసుకురాగలిగాం.
25వ తారీఖున ప్రారంభించబోయే ఈ కార్యక్రమం ముందుగా 9 జిల్లాలకు పరిమితం అవుతుంది. విజయనగరం, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి జిల్లా, Visakhapatnam, నెల్లూరు, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలు. ఇది 25వ తారీఖున ప్రారంభించబోయే 9 జిల్లాలు. 35వ తారీఖు నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు. సెప్టెంబర్ 6వ తారీఖు నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి. చివరి దశ 15వ తారీఖు నుంచి ప్రారంభించబోయే కార్యక్రమంలో బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లా. సో మొదటి విడతలో ఈ 9 జిల్లాల్లో 53 లక్షల కార్డులు పంపిణీ చేయబోతున్నాం. రెండో విడతలో 23,70,000 కార్డులు పంపిణీ చేయబోతున్నాం. మూడో విడతలో 23 లక్షల కార్డులు పంపిణీ చేయబోతున్నాం. నాలుగో విడతలో 46 లక్షల కార్డులు పంపిణీ చేయబోతున్నాం. సో ఇంత భారీ కార్యక్రమం ప్రజలకి మరింత అంకిత భావంతో పనిచేస్తూ మా కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని సంబంధించిన అధికారులను, గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. తప్పకుండా ప్రతి జిల్లాలో పర్యవేక్షణలో ఎక్కడ లోపం లేకుండా, టెక్నాలజీ ఉపయోగించుకోవడంలో కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకొస్తారు.
సార్, అంటే స్మార్ట్ కార్డ్స్ ద్వారా ఇప్పుడు స్టేట్లో మనం ఎక్కడి నుంచి లబ్ధిదారుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకోవచ్చు సార్?
అవునండి, పోర్టబిలిటీ అలౌ చేసాం. మీరు ఏ రేషన్ షాప్కి వెళ్ళినా కూడా మీరు దాన్ని ఎక్కడ ఇబ్బంది కలగకుండా అందరికీ కూడా అవకాశం ఇస్తారు.
చేర్పులు మార్పులు
శాంపుల్ కార్డ్స్ మీరు ఎవరికైనా తీసుకుంటారంటే you're most welcome. అదేవిధంగా మీకు ఈ షెడ్యూల్ కూడా మీకు కాపీస్ ఇచ్చేస్తాను. అది ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు. Thank you.
Sir, చేర్పులు మార్పులు కూడా పూర్తి స్థాయిలో జరగలేదనే ఒక వినపడుతుంది.
లేదండి, ఒక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్య తప్ప స్ప్లిట్టింగ్ విషయంలో ఎక్కడ కూడా మేము ఏ అప్లికేషన్స్ అయితే వచ్చినాయో అన్ని అప్లికేషన్స్ని మేము డిస్పోజ్ ఆఫ్ చేసాం. అన్నీ పూర్తయినాయి, అన్నీ పూర్తయినాయి. మీకు గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్పమంటే మీకు ఆ వివరాలు చెప్తాను.
No, this address size and all that. టోటల్గా మాకు 17,59,434 అప్లికేషన్స్ వచ్చినాయండి. అందులో 16,67,032 అప్లికేషన్లు మేము అప్రూవ్ చేసాం. పెండింగ్ ఉన్నది 5%ఏనండి, 92,402. ఇందాక నేను అన్నట్టు కొత్త కార్డులు ఉన్నాయి, చేంజ్ ఆఫ్ అడ్రస్లు ఉన్నాయి, మెంబర్ డిలీషన్లు, మెంబర్ అడిషన్లు అన్నీ ఉన్నాయి.
అది ఎందువల్ల పెండింగ్లో పెట్టాల్సి వచ్చింది? రీజన్స్ ఏమైనా?
బిడ్డ నష్టాలే ఉన్నాయండి. ఈ మధ్యలో అప్లై చేసిన వాళ్ళు కూడా.
ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్, నిరంతరంగా జరిగే ప్రక్రియ. నేను యాజ్ ఆఫ్ టుడే చెప్తున్నాను మీకు.
కంటిన్యూ జరుగుతుంది అంటే ఏ మిస్టేక్ చేశారు?
నిర్ణయిస్తామండి, నిర్ణయిస్తాం.
సార్, ఈ దరఖాస్తులు కంటిన్యూ ప్రాసెస్ సార్, ఎప్పుడైనా పెట్టుకోవచ్చా?
కంటిన్యూ ప్రాసెస్ అండి, ఆన్లైన్ అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు, నిరంతరంగా జరిగే ప్రక్రియ.
వెబ్సైట్లు అందుబాటులో ఉంటాయండి ఎప్పుడైనా?
ఏమండి?
వెబ్సైట్లో మా మొత్తం అందుబాటులో ఉంటాయండి, లేకపోతే కొన్ని సమయాల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి?
అట్లే లేదు, ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి. మీరు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్తే ఈ డేటాబేస్ అంతా అక్కడ ఉంటుంది. తప్పకుండా మీరు చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు.
చేంజెస్కి వెళ్ళినప్పుడు కొంత సర్వర్ సమస్య వస్తుందని చెప్పేసి సిబ్బంది చెప్తున్నారు.
ఇనీషియల్గా ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉండింది కాబట్టి ఆ వారం 10 రోజులు డెఫినెట్గా అప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి. టెక్నికల్గా మనకి సర్వర్ డౌన్ అయింది. దాని తర్వాత మాత్రం మనం స్ట్రీమ్ లైన్ చేసుకున్నామండి. అంటే మీకు లెక్క చెప్తున్నా కదా, 17 లక్షల్లో 16 లక్షల వరకు మనం ఆల్రెడీ క్లియర్ చేసాం. 16,47,000 క్లియర్ చేసాం. సో ఆ పెండింగ్ అనేది చాలా తగ్గించాం. ఇంకా ఏమైనా ఉన్నా అది రాబోయే రోజుల్లో క్లియర్ చేసుకుంటూ వెళ్తాం.
సార్, ఇన్ కేసు లబ్ధిదారులు అది రేషన్ తీసుకోలేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
లబ్ధిదారులు
ఒకవేళ తీసుకోలేకపోతే సార్, ఒక 2-3 సార్లు
నెక్స్ట్ మంత్ ఏమైనా తీసుకోవచ్చా మీరు? ఇదేనా?
అంటే కొన్ని ఇప్పుడు నేను నడుచుకొని వెళ్ళాలి కదా. ఇంతకుముందు గతంలో అయితే ఇంటి వద్దకు వచ్చి తీసుకునేవారు. కొంతమంది పెద్దవారికి అయితే
పర్సంటేజ్ ఆఫ్ రేషన్ డిస్ట్రిబ్యూషన్ గతంలో కన్నా పెరిగిందండి. ఇప్పుడు దాదాపు మేము 92 నుంచి 93% వరకు మేము రేషన్ ఎవ్రీ మంత్ ఇవ్వగలుగుతున్నాం. గత 3 నెలల డేటా నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఎండియూ వాహనాలు రద్దు చేశామో, ఇంటింటికి వెళ్ళి మేము డోర్ డెలివరీ చేస్తున్నాం దాదాపు 15 లక్షల మందికి. ఆ డెలివరీ అనేది ఖచ్చితంగా మాకు హెల్ప్ అయింది. రేషన్ సరుకులు అందించడానికి కానీ, వినియోగదారులు వచ్చి తీసుకోవడం కానీ 92 నుంచి 93% పెరిగింది.
సార్, ప్రత్యేకించి ఇదివరకు ఉన్న కార్డులకు స్మార్ట్ కార్డులకు బెనిఫిట్స్ అంటే అడిషనల్గా వచ్చే బెనిఫిట్స్
ఒకటేంటంటే మీకు ఏటీఎం కార్డ్ సైజ్ ఉంటుందండి ఇది. రెండోది, గతంలో మీకు మీ కార్డ్ నంబర్ కూడా కనపడేది కాదు. క్లియర్గా మీరు ఎక్కడున్నా దూరం నుంచి చూసినా మీ కార్డ్ నెంబర్ కనపడుతుంది. మహానుభావుల ఫోటోలు లేవు, వాళ్ళ రంగులు లేవు, ఓకేనా? క్లియర్గా స్పష్టంగా ప్రభుత్వ చిహ్నాలు ఉన్నాయి. దాని తోడు క్యూఆర్ కోడ్ ఉంటుంది సెక్యూరిటీ కోసం. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను మీకు అవకాశం ఇస్తున్నా, మీరు ఈ బాక్స్ తీసి మీరు ఈ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే ఇది ఎక్కడిది, ఈ బాక్స్ ఎక్కడికి వెళ్ళాల్సింది, అదేవిధంగా ఈ కార్డు ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే వినియోగదారులు ఉపయోగించుకుంటారో వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలతో సహా నమోదు చేసాం. అది తప్పకుండా మనకి రేషన్ డెలివరీలో సర్వీసెస్ మరింత ఇంప్రూవ్ అవుతాయి. ఇది ఒక ఐడి కార్డుగా మారిపోయింది కాబట్టి రైస్ కార్డు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ ఏటీఎం కార్డ్ సైజులో మనం తీసుకొచ్చాం ఈరోజు.
అంటే బయోమెట్రిక్ కూడా తప్పనిసరి చేయాలా సార్ ఇది వచ్చిన తర్వాత?
అంటే మేము ఐరిస్ రికగ్నైజ్ చేస్తున్నాం, బయోమెట్రిక్ రికగ్నైజ్ చేస్తున్నాం, ఆధార్ రికగ్నైజ్ చేస్తున్నాం. సో నాలుగు డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఇస్తున్నాం మన రికగ్నిషన్లో. అక్కడెక్కడ పొరపాటు లేదు.
రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి కూడా దీని గురించి ఏమైనా అవగాహన కల్పించినారా?
చేసామండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చాం. ఇప్పుడే నేను ఇందాక అన్నట్టు మీతో రాష్ట్ర వ్యాప్తంగా జాయింట్ కలెక్టర్లతోటి, మా డిఎస్ఓలతోటి, డిఎంలతోటి ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా స్టెప్ బై స్టెప్ అంతా వివరించాం, ఇంక్లూడింగ్ ఈ బాక్సెస్ ఎట్లా వస్తున్నాయి ప్యాక్ట్ అనేది. ఈ 9 జిల్లాలకు ఆల్రెడీ చేరిపోయినవి. తహసీల్దార్లు వాటిని ఓపెన్ చేసుకుని ఆ సంబంధించిన ఫేర్ ప్రైస్ షాపులకు పంపిస్తారు. అక్కడ జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ని ట్యాగ్ చేసి ఇంటింటికి డెలివరీ జరిగే విధంగా ఏది ఫార్మల్ లాంచ్ అయిన తర్వాత గౌరవ శాసనసభ్యులు, మంత్రులు వాళ్ళందరూ లాంచ్ చేసిన తర్వాత అప్పుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు.
సార్, ఇప్పుడు సర్వర్ డేటా ఎప్పటికప్పుడు సెంట్రల్ ఆఫీస్కి వెళ్తుంది అని అంటున్నారు. సో దీనివల్ల ఏం బెనిఫిట్స్ ఏంటి సార్? ఎట్లాంటి ప్రయోజనం అంటారు?
అంటే జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ నమోదు చేసుకునే data, fair price shop dealer నమోదు చేసుకునే డేటా రెండు కూడా ఇంటిగ్రేట్ అయ్యి డేటా ఒకే చోటకు వస్తుంది. సో ఆ డాష్ బోర్డ్లో ఎప్పటికప్పుడు చాలా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మనకి ఏ రేషన్ షాప్లో ఎంతవరకు సరుకు ఉపయోగించారు, ఎంతమందికి ఇచ్చారు, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తేనే వస్తుంది కాబట్టి ఆ వివరాలు కూడా చాలా క్లియర్గా మాకు ఉంటుంది. పిల్ఫరేజ్ తగ్గించడానికి చక్కటి అవకాశం. ఇప్పుడు నేను ఇందాక సోదరుడు అడిగినట్టు ఎంతమంది తీసుకుంటున్నారంటే 92 నుంచి 93. సో కనీసం 7-8% కార్డులు మాకు తిరిగి రావాలి కదా. ఆ విధంగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి కూడా మాకు ఒక అవకాశం ఉంటుంది.
అంటే డీలర్లు కొంతమంది అక్రమాలు చేస్తున్నారు, అవి చెక్ పడుతుందంటారా దీనివల్ల?
ఖచ్చితంగా చెక్ పడుతుంది, ఖచ్చితంగా చెక్ పడుతుంది. టెక్నాలజీని చాలా బాగా ఉపయోగించుకుంటున్నాం, ఫేషియల్ రికగ్నిషన్ ఉపయోగిస్తున్నాం. గోడౌన్స్లో కూడా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కెమెరాస్ పెడుతున్నాం. సో స్టోరేజ్ విషయంలో కానివ్వండి, లాస్ట్ మైల్ డెలివరీ విషయంలో కానివ్వండి, ఒక్క ఏఎస్ఆర్ జిల్లాలో ఆఫ్లైన్ జరుగుతుంది తప్ప, ఎందుకంటే అక్కడ ఇంకా కనెక్టివిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ సెల్ టవర్లు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ మిగతా అన్ని జిల్లాల్లో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమానికి ఎప్పటికప్పుడు రియల్ టైం మానిటరింగ్ జరుగుతుంది.
ఈ రాష్ట్రంలో రేషన్ బియ్యం ఇంకా పక్కదారి పడుతున్నాం సార్, దాని మీద ఎలాంటి మానిటరింగ్ చేస్తున్నారా లేదా? ప్రతిసారి నెల ఒక వారానికి వారానికి 10 టన్నులు రేషన్ బియ్యం అక్రమాలు దాన్ని ఎలా నివారణ చేస్తారు?
నంబర్ ఆఫ్ కేసెస్ గణనీయంగా పెరిగినాయి. నంబర్ ఆఫ్ ఇన్స్పెక్షన్స్ కానివ్వండి, ఏవైతే మేము ఫిజికల్గా వెళ్ళి స్టాక్ వెరిఫికేషన్ చేసినప్పుడు, లేకపోతే మాకు వచ్చిన సమాచారం మేరకు మా అధికార యంత్రాంగం ఇన్స్పెక్షన్ చేసి ఎన్ఫోర్స్మెంట్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక విభాగాన్ని క్షేత్రస్థాయిలో మేము ఉపయోగిస్తున్నాం. మీరు అడిగిన ప్రశ్నకి డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ అరికట్టడానికి కోసం అనేక చర్యలు చేపట్టాం. అందులో ఫస్ట్ స్టెప్ మేము తీసుకుంది ఏంటంటే ఈ సెక్యూరిటీ మెజర్. దీంతో పాటు మా కమిషనర్ గారు ఒక మంచి యాప్ డిజైన్ చేశారు. ప్రతి నెల ఇంక్లూడింగ్ జాయింట్ కలెక్టర్ ఇన్స్పెక్షన్స్ చేయాలి. కనీసం 4 ఇన్స్పెక్షన్లు జాయింట్ కలెక్టర్ స్థాయిలో, మా డివిజన్ డిస్ట్రిక్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో డిఎస్ఓ కానివ్వండి, డిఎం కానివ్వండి, వీళ్ళ స్థాయిలో 8 చేయాలి. ఆర్ఐలు, తహసీల్దార్లు కనీసం 10 చేయాలి. ఇట్లా ఒక సీక్వెన్స్ పెట్టి ప్రతి నెల ఒక యాప్ మేము గత నెలలో ప్రారంభించాం. ఇప్పుడే ఇంతకుముందు కూడా మేము దాన్ని మానిటర్ చేసి వచ్చాం. అటువంటి మానిటరింగ్ తోటి, అటువంటి టెక్నాలజీ తోటి ఖచ్చితంగా ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గించడానికి కోసం మేము చాలా బలమైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్నాం.
సార్, ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ గిరిజన సంక్షేమ హాస్టల్లో బియ్యం పిల్లలు అన్నం తినలేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. పురుగులు ఉండటం కానీ లేదంటే రైస్ మెత్తబడిపోవటం కానీ చాలా కంప్లైంట్లు వచ్చినాయి సార్.
not any more అండి, not any more అండి. ఎప్పుడైతే మేము 25 కిలోల బియ్యం ప్యాక్ చేసి ఫైన్ క్వాలిటీ రైస్ ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న మన పిల్లలందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో 41,000 ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 4,000 సంక్షేమ హాస్టల్స్లో అద్భుతంగా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ 2 నెలల్లో మాకు కంప్లైంట్ రాలేదు. ఇన్ఫెస్టేషన్ ఎక్కడైనా ఉంటే అది పాత సరుకు ఉంది కాబట్టి అక్కడ మిగిలిపోయినది దాన్ని బట్టి ఇన్ఫెస్టేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసారు, డిస్పోజ్ ఆఫ్ చేయమన్నారు ఆ పాత స్టాక్ని. సో ఎక్కడ కూడా ఈ కొత్త బ్యాగ్స్లో మేము ప్యాక్ చేసిన ఫైన్ క్వాలిటీ రైస్లో మాత్రం ఇన్ఫెస్టేషన్ ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
ఇటీవల కాలంలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ విద్యార్థి సంఘాలందరూ కూడా హాస్టల్లో తనిఖీకి వెళ్ళిన నేపథ్యంలో వచ్చిన ఫీడ్బ్యాక్ నేపథ్యంలో జరిగింది గతంలో సార్.
అది మీకు క్లారిఫై చేశాను నేను మీకు ఇప్పుడే. పాత సరుకు కొన్ని చోట్ల, ఎందుకంటే వాళ్ళు 3-4 నెలలు, 3 నెలలు వెకేషన్లో ఉంటారు కదా, సమ్మర్ వెకేషన్ తర్వాత వచ్చి ప్రారంభించినప్పుడు మిగిలిపోయిన ఆ పాత సరుకు ఇంకా ఉంది, కొంతమంది డిస్పోజ్ ఆఫ్ చేయలేదు. అది డిస్పోజ్ ఆఫ్ చేయమని చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కమిషనర్ గారు. కొత్త సరుకు ఏదైతే ఇచ్చామో 25 kgs ప్యాకెట్స్లో మిడ్ డే మీల్ స్కీమ్స్ కోసం, అదేవిధంగా సంక్షేమ హాస్టల్స్ కోసం, వాటిలో మాత్రం ఎక్కడ కూడా లేదు. ఫ్యూమిగేషన్ ఎప్పటికప్పుడు ఒక ఎస్ఓపి తయారు చేసి ప్రతి చోట కూడా ఈ విధంగా మెయింటైన్ చేయాలనే దానిపైన చాలా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అటువంటి ఏమైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా సేమ్ డే మేము ఇన్స్పెక్ట్ చేయించి చర్యలు చేపడతాం.
రేషన్ షాపుల్లో ఈ రైస్ కాకుండా అడిషనల్గా కొన్ని నిత్యావసర సరుకులు కూడా ఇస్తారు సార్. సో అవి దాన్ని పెంచే అవకాశం ఏమైనా ఉందా?
అంటే రాగి, జోవారు కొన్ని జిల్లాల్లో మేము ప్రారంభించి సరుకులు అందిస్తున్నాం. వీటితో పాటు అన్ని జిల్లాల్లో పంచదార ఇస్తున్నాం రైస్తో పాటు. గతంలో ఇచ్చిన ఈ ఆర్జీ దాల్ కందిపప్పు విషయంలో ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నప్పుడే మేము ఆ సరుకు సప్లై చేయాలని నిర్ణయించుకున్నామండి. ఎందుకంటే మార్కెట్ ధరలు సామాన్యుడికి అందుబాటులో లేకుండా విపరీతంగా పెరిగిపోయినప్పుడు తప్పకుండా మేము సబ్సిడీ తీసుకొచ్చి అప్పుడు మేము అందిస్తాం.
సార్, అంటే ఈ కాకినాడ జిల్లాలో రేషన్ అక్రమ తరలింపు సంబంధించి కేసుల మీద గతంలో సిట్ ఏర్పాటు చేశారు సార్. ఇప్పుడు ఆ సిట్ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు, డిఎస్ఓని కూడా ఇంక్లూడ్ చేశారు. దానికి సంబంధించి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్
సిట్టు మాకు సంబంధం ఉండదు.
అంటే ఆ కేసులన్నీ మీ డిపార్ట్మెంట్.
సిట్టు ఏర్పాటు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఆ సిట్లో ఉన్న అధికారుల్ని ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఫర్దర్గా దాన్ని బలోపేతం చేయడానికి కొంతమంది అధికారులు మా డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకున్నారు. రీసెంట్గా పోలీస్ శాఖలో కూడా ఇంకొంతమంది తీసుకున్నారు. సో ఆ దర్యాప్తు ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్క కాకినాడలోనే కాదు, Visakhapatnam లో ఉన్న కేసులు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే కేసులు నమోదు అవుతున్నాయో విజిలెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, లేకపోతే మా డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, తప్పకుండా అన్నింటినీ కూడా సిట్ పరిధిలోకి వెళ్ళిపోతాయి.
సుదీర్ఘంగా ఎందుకు జరుగుతుంది అంటే ఇంత టైం ఎందుకు తీసుకుంటుంది?
సమయం పడుతుంది. అనేక వేరే కేసులు కూడా ఉన్నాయి కదా, అధికారులు బిజీగా ఉన్నారు, ఒకేసారి అటువంటి ఒత్తిడి వారిపైన కూడా ఉంది. తప్పకుండా మొదలు పెడతారు దర్యాప్తు, లోతుగానే చేస్తారు.
ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం?
అది ఆ వివరాలు మా దగ్గర ఉండవు, తప్పకుండా చెక్ చేద్దాం.
సార్ కార్డ్స్ చూపించరా ఎలా పట్టుకొస్తారు?
షూర్. ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ దగ్గర ఉన్నాయి చూస్తున్నా. Okay Saurabh, you also hold a card.
So I just wanted to show that ఈ స్కాన్ చేస్తే ఎలా వస్తుంది అది.
వాళ్ళకి ఇచ్చేద్దాం కార్డ్స్, let them scan.
Scan చేసి చూపింది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే
వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ వాళ్ళకి క్లియర్గా ఉంటాయండి. ఇది ఇదివరకు లేని ఫీచర్ ఇది. సో కింద పెట్టాలా? ఓకే,
Head of the family ఎవరు సార్? లేడీస్ ఉంటారా?
లేడీ అనండి. లేడీ ప్రయారిటీ హౌస్ హోల్డ్స్లో మనం లేడీకి ఇస్తామండి. అదేవిధంగా ఎన్ఎఫ్ఎస్సి కార్డ్స్లో కూడా అదే, you always give that. కింద కార్డు ఇచ్చే
సార్ నమస్తే సార్. గత ప్రభుత్వ హయాంలో
ఉన్నాయి అక్కడ, let them just see.
అంతే
సార్, మనోహర్, ప్రభుత్వ హయాంలో రేషన్ డాన్ పేరున్నటువంటి కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఏమన్నా విచారణ జరుగుతుందా సార్?
ఒకటే సార్.
ఆయన మీద చాలా ఎలిగేషన్స్
దానికి సంబంధించిన వివరాలు, ఆ కేసు, సరుకు సీజ్ చేసినప్పుడు మాత్రం గతంలో మీకు చెప్పాను, there's a very clear act అనమాట. అది 6 నెలల కన్నా ఎక్కువ మనం పెట్టుకోలేం కాబట్టి సరుకును మళ్ళీ ఆక్షన్ చేసి డిస్పోజ్ ఆఫ్ చేస్తారు. కానీ కేసు ఎక్కడ పోదు. సో ఎవరున్నా సరే వాళ్ళపైన వాళ్ళు లోతుగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
సార్, ఇవి డమ్మీ కార్డులుగా మేము ఉంచుకోవచ్చు, ఇచ్చేయాలి కదా.
ఇది తీసి ఇచ్చేసేయండి, చూసుకుని ఇచ్చేసేయండి.
ఓకే, సరే,
స్కాన్ చేసుకుంటారు, మీకు తెలుస్తుందని కమిషనర్ గారు ఇచ్చారు.
ఓకే, సరే
Can we give it off as samples? They can
వద్దులేండి సార్, ఇచ్చేస్తాం, వద్దులేండి,
souvenir
వద్దులే, no problem, ఉంచుకోవాలి.
Whatever you
ఉంచుకోండి, souvenir. No no, take it, no problem, no problem. Yeah, అంటే మీకు ఇద్దానే తెచ్చాను నేను, but
మళ్ళీ డూప్లికేట్ చేసి ఎవరికి ఇస్తారు?
will replace it, no problem, will replace.
కాకపోతే వెళ్ళి ఇది తెచ్చుకోవడానికి లేదు కదా, తంబేసినా వాడి తంబు వేరే ఉంటుంది.
<laughs> Iris గారు
సార్ మీరు టెక్నాలజీ వాడుతున్నారు. ఇదివరకు ఒకసారి నేను యూనివర్సిటీలో చదువుతుండగా ఒక ఆయన ఆయన వైఫ్ వచ్చారు. అక్కడ వచ్చి ఐరిస్ ఇచ్చారు. అంటే మ్యాచ్ మ్యాచ్ అంటుంది అది. అంటుంటే అడిగితే ఆల్రెడీ మీరు సుబ్బలక్ష్మి అనే ఆవిడతో వచ్చి కార్డు తీసుకున్నారని చెప్పి చెప్తే పెద్ద గొడవ అయింది అక్కడ.
టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ అయింది కదండి ఇప్పుడు.
కుటుంబాలు
అది రియల్ టైం చెక్ చేసుకుంటుంది బ్యాక్ ఎండ్లో.
కుటుంబాలు కూలుస్తుంది.
ఏ కార్డ్స్ అమ్మా? అంటే మేము వర్కౌట్ చేస్తున్నాం డైరెక్ట్గా కొరియర్ కంపెనీ ద్వారా మీకు డెలివరీ చేసేటట్టు. దానికి మాత్రం మరి 50 రూపాయలు 30 రూపాయలు డెలివరీ ఛార్జెస్ ఏదో పెట్టుకుని మరి మళ్ళీ ఈ వ్యవస్థ
ఆధార్ ఎలా, ఆధార్ 50 రూపీస్ పెట్టి ఇస్తున్నారు సార్.
అదే యావరేజ్ అంతే అనుకున్నాం.
అంతే సుమా అట్లానే పెట్టింది.
స్పీడ్ పోస్ట్ ద్వారా మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా we will come.
ఆధార్ కంటే కూడా మంచి క్వాలిటీ ఉంది దీనిది, ఇంకా థిక్నెస్ ఎక్కువ ఉంది.
అంటే ఎలా సార్ దానికి పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇవ్వాలా లేదా డైరెక్ట్గా police?
Yeah, you have to give an FIR and మీరు లోకల్ జిఎస్డబ్ల్యూఎస్లో నమోదు చేసుకుంటే ఆన్లైన్ దాన్ని అప్లోడ్ చేస్తాం. క్వాలిటీ చూడండి అసలు మీకు, అసలు you can't compare with Aadhaar at all. చాలా అద్భుతంగా చేసాం ఇది, చాలా బాగా చేసాం.
షైన్గా ఉంది సార్, మెరుస్తుంది.
యా, <laughs> ఏమైంది కావాలంటే ఇచ్చేసేయి, నువ్వేం పట్టుకొస్తున్నావు? వాళ్ళకి కొంచెం శాంపుల్ వాళ్ళకి కాపీ ఇస్తే నువ్వు ఎందుకు తీసుకొస్తున్నావు? వద్దనుకుంటే ఇచ్చి తీసుకో, నో ప్రాబ్లం. <laughs> మీరు అది చేస్తారు నేను అనుకోను, కానీ అంటే మీకు జస్ట్ ఒక సువెనీర్ లాగా ఉంటుందిలే మనం లాంచ్ చేసినప్పుడు అని.
అమ్మలేయాలిగా జస్ట్ మనం దొరికేస్తుంది.
స్కాన్ చేయండి. కమిషనర్ గారు ఇప్పుడే చేశారు, వాళ్ళు చేశారా? రావడం లేదా? మరి అదే అంటున్నాం కదా మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుందని చెప్తున్నాం. Yeah, it will come. <laughs> Proof of concept అదే కదా. <laughs> ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్పాలి, మా బ్యాగ్స్ మీద కూడా ఇదే ఉంది. బ్యాగ్ మీద ఏ రైతు పండించాడో, ఏ ఎంఎల్ఎస్ పాయింట్కి వెళ్ళిందో, ఏ బఫర్ గోడౌన్కి వెళ్ళిందో, ఏ స్కూల్కి వచ్చిందో ఆ బ్యాగ్ మీద ఉంటుంది. మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ట్రేస్ అండ్ ట్రేసబిలిటీ పక్కన ట్రాక్ అండ్ ట్రేస్
ఎక్కడ తీసుకున్నాడు, ఏ రేషన్ షాప్లో తీసుకున్నాడు.
సేమ్ వచ్చేసి. ఈ కాపీస్ అందరికీ మీకు అవి వచ్చినాయండి schedules. Sure. Thank you very much and please support the program. బాగా చేసుకుందాం మనం 25వ తారీఖు నుంచి.
ఓకే.
మీ దృష్టికి ఏమైనా వస్తే సమస్యలు తప్పకుండా చెప్పండి. Will quickly report back. Thank you. Thank you. Sorry, I missed something.
No, I was writing about because considering it's important point. The point is made.